ఏమైంది నా ఈ భారతదేశానికి? ప్రపంచ దేశాలకు సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టిన ఇల్లు నా భారతదేశం. ప్రపంచంలోనే అతిపెద్ద స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యము గల నా భారతదేశంలో ఒక స్త్రీపై ఇంతటి అన్యాయమా? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన నా ఈ దేశంలో స్త్రీని ఒక ఆట వస్తువుగా చూడటమా? స్త్రీలపై జరుగుతున్న ఈ ఘోర దృశ్యాలేమిటి? నా దేశంలో అత్యున్నత స్థానం గల వ్యక్తి స్త్రీ. ఆ స్త్రీకి ఇదేమి దుస్థితి? ఏమైంది నా ఈ దేశ వేద సంపద? ఎక్కడుంది మన శాస్త్రాల ప్రబోధన, మన మహనీయుల ఆదర్శం? ఇదేనా మన ప్రపంచ దేశాలకు మనమిచ్చే ఆదర్శం? ఇకనైనా మేలుకుందాం, శాస్త్రాలను అధ్యయనం చేద్దాం, ఆచరిద్దాం, మనమందరం పాటిద్దాం, భావితరాలకు స్ఫూర్తిదాయకమవుదాం. మన వేద సంపదను, శాస్త్రాల ప్రబోధను చాటి చెబుదాం. మన సమాజాన్ని కాపాడుకుందాం, స్త్రీలకు భద్రతను కల్పిద్దాం.